చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం పలమనేరు నుంచి చిత్తూరు వైపు ఎర్రచందనం 9 దుంగలతో వస్తున్న కారు బుధవారం ఉదయం కాటప్పగారిపల్లె రోడ్డు సమీపంలో డివైడర్ను ఢీకొట్టి రోడ్డు అటువైపు దూసుకెళ్లింది. ఈ క్రమంలో కొరువారిపల్లి నుంచి బంగారుపాళ్యం వైపు వెళ్తున్న వెంకటస్వామిని కారు ఢీకొని గాయపరిచింది. కారు రోడ్డు పక్కన లోయలో పడిన తర్వాత నిందితులు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసిన కారును వదిలి పారిపోయారు. బంగారుపాళ్యం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కారు, ద్విచక్ర వాహనం, ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. పూర్తి వివరాలు దర్యాప్తులో వెల్లడించనున్నట్లు తెలిపారు.
లారీ ఏదన్నా వచ్చే ఏమ్మా ఏం చెప్పు, ఏడా హాస్పిటల్ కాడికి ఉన్నాడు, బాగుందంట పో.
ఏం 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 కాదు, మీరు ఏం బాగున్నాడు, బాగున్నాడు,
యా ఊరమ్మా? కురువారిపల్లె. ఏం పేరు మీ డాడీ పేరా? రాసు రాసు. Phone number
బాగున్నారు, బాగున్నారు మా.
Venkataswamy phone number చెప్పేసిపోమ్మా. వెంకటస్వామి,
మీ ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
వెంకటస్వామి,
799 317 977 Venkataswamy. ఇది మీదే ఎవరిది?
వెంకటస్వామి. ఎంత మా వయసా? మీనా 42 అని. 52. వెంకటస్వామి. వాళ్ళ ఆయన పేరా ఉండాడా? వాళ్ళ ఆయన కురివారిపల్లె.
సన్ ఆఫ్ ఏమ్మా?
ఇంకా చెప్పలే. నాకు చెప్తే కారు నెంబర్ చెప్పు, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారు.
ఇంకా ఉంది, ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
ఉండు కొంచెంసేపు.
ఫాలో చేయలేదు. వాడే వచ్చాయన, వాడే ఫాలో అయిన, వీళ్ళేం ఫాలో చేయలేదు. అట్లాంటి ఫ్యామిలీ పోయి మరి కారు పెట్టుకున్నాడు.
வா தம்பி வா, கீழே வா, இறங்க வா. ஏய் தம்பி வா, இப்படி வா தம்பி, அப்படியே ஒரு கை.
లారీ ఏదన్నా వచ్చే ఏమ్మా ఏం చెప్పు, ఏడా హాస్పిటల్ కాడికి ఉన్నాడు, బాగుందంట పో.
ఏం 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 కాదు, మీరు ఏం బాగున్నాడు, బాగున్నాడు.
మరిన్ని Updates కోసం చూస్తూనే ఉండండి A1TV Telugu News.